అందరికీ శుభోదయం అండి. ఈ ఫిబ్రవరి 2025 మాసంలో మన ధనుస్సు రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి? ధనుస్సు అంటే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢలో 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢలో ఒక పాదములో జన్మించిన వాళ్ళందరూ కూడా ధనుస్సు రాశి కింద వస్తారు. ఈ మాసంలో ధనుస్సు రాశి వారికి ద్వితీయ స్థానంలో రవి బుధుడు, తృతీయ స్థానంలో భాతృస్థానంలో శని, చతుర్థ స్థానంలో రాహువు శుక్రుడు, షష్టమంలో గురువు, సప్తమంలో కుజుడు, దశమంలో కేతువు సంచరిస్తున్నారు. ఫిబ్రవరి 12వ తేదీ తర్వాత రవి తృతీయ స్థానంలో ప్రవేశించటం వల్ల జీవితంలో కొత్త ఉత్సాహము, నూతన అవకాశాలు మీ అన్నదమ్ముల వల్ల వస్తాయి. మీరు చేపట్టే వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు తొలగుతాయి, విజయాలు కూడా సాధిస్తారు. ఆర్థికంగా మీ పరిస్థితి మెరుగుపడుతుంది కూడా. అవసరానికి తగ్గట్టుగా ఆదాయం లభిస్తుంది. ఆర్థిక స్వతంత్రాన్ని కూడా పొందుతారు. క్రయ విక్రయాలు కూడా లాభాన్ని ఇస్తాయి. దీనివల్ల మీరు ఆర్థికంగా మరింత బలపడతారు. అయితే ఈ విషయాల్లో అనుభవజ్ఞుల సలహా తీసుకోవటం మంచిది. మీరు సరైన మార్గంలో నడిచేందుకు సహాయపడతారు వాళ్ళు. ఇతరుల నుండి మీరు ఆశించిన సహాయం కూడా లభిస్తుంది. దీనివల్ల మీ పనులు చాలా సులువుగా నల్లేరు మీద బండిలాగా వెళ్ళిపోతూ ఉంటాయి. కుటుంబ పురోభివృద్ధి బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగము, సామరస్యము కూడా పెరిగేటువంటి సంతోషకరమైన సమయం ఈ మాసం మీకు. వ్యక్తిగతంగా కూడా ఈ ఫిబ్రవరి మాసం మీకు అభివృద్ధి ఉంటుంది. చేపట్టే ప్రయత్నాల్లో సంతృప్తికరమైన ఫలితాలు సాధిస్తారు ధనుస్సు రాశి వాళ్ళు. సంగీతము, సాహిత్యము వంటి కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ జీవితంలో కొత్త రంగులను తెస్తుంది. అలాగే మీరు చక్కగా శ్రీ ఆంజనేయ స్వామిని, భక్తాంజనేయ స్వామిని సింధూరంతో అర్చన జరిపించినట్లయితే, ఈ సింధూరం రాసుకోవటం వల్ల రామానుగ్రహాన్ని ఆయన ఎలా పొందారో, ఈయనకి సింధూరం రాయటం వల్ల మీకు హనుమత్ అనుగ్రహం కలిగి మీ జీవితంలో అన్నిటికీ కూడా అనుకూలవంతంగా సాగుతుంది. ముఖ్యంగా ముఖ్యమైన వ్యవహారాల్లో కొంచెం నిదానంగా ఓపికగా వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలు వద్దనే వద్దు, మీరు నష్టపోయే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో కొన్ని సర్దుబాట్లు కూడా చేసుకోవాల్సి వస్తుంది. ఇది కొంత కష్టతరంగా ఉన్నప్పటికీ మీరు ధైర్యంగా ఉండి మీ సమస్యలను ఎదుర్కోండి. హనుమంతుని అనుగ్రహంతో మీ ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి ఖచ్చితంగా ప్రయత్నం జరుగుతుంది.
కోపతాపాలకు దూరంగా ఉండండి. మీ మాటలు నియంత్రించుకోవటం చాలా ముఖ్యం. కోపంతో తీసుకునే నిర్ణయాలు మీకు నష్టం తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ముఖ్యమైన పత్రాలను చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. వాటిని పోగొట్టుకోకుండా జాగ్రత్త వహించండి అని సూచన చేయటం జరుగుతుంది. వ్యాపారంలో మీరు తాత్కాలిక భాగస్వాములను చేర్చుకుంటారు. వారి సహాయంతో మీ వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. మరింత లాభాలను పొందుతారు. ఉద్యోగ అవకాశాలు కూడా మీకు కలుగుతాయి. దీనివల్ల మీ కెరీర్లో మంచి పురోగతి సాధిస్తారు. ప్రతి పని కొంత నిదానంగా సాగినట్లుగా అనిపించినప్పటికీ కూడా, దీనివల్ల మీరు కొంత అసహనానికి లోనైనప్పటికీ కూడా ఓపికగా ఉండి మీ పనిని కొనసాగించండి. మీ కృషికి తగ్గ ఫలితం పొందుతారు. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే లక్ష్మీ అష్టోత్తరనామం చేసుకోవటం మంచిది. లక్ష్మీ అమ్మవారి గుడిని దర్శించటం వల్ల కూడా మీకు కలిసి వస్తుంది. మీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. రాజకీయ నాయకులతో మీరు పరిచయాలు పెరుగుతాయి. దీనివల్ల మీకు భవిష్యత్తు ఉపయోగకరంగా ఉంటుంది. మీ సామాజిక స్థాయి కూడా పెరుగుతుంది. మీరు చాలా దీర్ఘాలోచన చేస్తారు. మీ భవిష్యత్తు గురించి ప్రణాళికను వేసుకుంటారు. మీ లక్ష్యాలను సాధించడానికి ఆ ప్రణాళికలు ఎంతో ఉపయోగపడతాయి. మీ కృషికి తగిన ఫలితాలు కొంత ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా నిరాశ చెందకుండా మీ ప్రయత్నం ధైర్యంతో ముందుకు వెళ్ళటం వల్ల, భగవత్ అనుగ్రహం వల్ల అన్నీ విజయమే సాధిస్తాయి. ఇక పౌర్ణమి తరువాత వచ్చేసి తులారాశి వారికి కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. పనులు నిదానంగా సాగుతాయి. దీనివల్ల మీరు కొంత నిరాశ చెందవచ్చు. అయితే మీరు ఓపికగా ఉండి మీ ప్రయత్నాలు కొనసాగించినట్లయితే మీరు విజయం సాధిస్తారు. మీ ప్రయోజనాలకు ఎటువంటి ముప్పు ఉండదు. కుటుంబంలో ఈ చిన్న చిన్న మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. అయితే ఇవి చిన్న సమస్యలు మాత్రమే. మీరు సహనంతో, ప్రేమతో వ్యవహరిస్తే ఈ సమస్యలు అవే తొలగిపోతాయి. మీ ఉన్నతికి ఉపకరించే అంశాల పట్ల మీరు అధిక శ్రద్ధ వహించండి. మీ కెరీర్లో పురోగతి సాధించడానికి మీరు కొద్దిగా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మరియు ఈ అమ్మకాలకు సంబంధించిన విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలైతే తీసుకోవద్దు, నష్టపోయే సూచన చేయడం జరుగుతుంది. ఇంట్లో కానీ వ్యాపార ప్రదేశాల్లో కానీ చక్కగా సాంబ్రాణి పొగ వేయటం వల్ల ఈ దైవీకమైన ధూపం వల్ల నరదృష్టి తొలగిపోతుంది కాబట్టి ఈ ఒక్క పరిహారం పాటించండి. మీరు ఈ కాలంలో ఆర్థిక స్థితిపై ఖర్చులను జాగ్రత్తగా పర్యవేక్షించుకోండి. ఈ ఆహారము, ఆరోగ్య సూత్రాలను ఖచ్చితంగా పాటించండి. సరైన సమీకృత ఆహారము సరైన సమయంలో తీసుకోండి. వ్యాయామం చేస్తూ సరైన విశ్రాంతి కూడా తీసుకోండి. మీ ఆరోగ్యానికి ఇంతకు మించిన సూత్రాలు అక్కర్లేదు. అలాగే నెలాఖరులో మీకు కొన్ని మంచి అవకాశాలు కలుగుతాయి. మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవటానికి, మీ ప్రతిభని ప్రకటించుకోవటానికి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక విదేశాలకు సంబంధించిన వీసా కానీ పాస్పోర్ట్ లాంటివి అంశాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయత్నాలు కూడా కొంతవరకు అనుకూల ఫలితాలను ఇస్తాయి. మీరు అనవసరమైన విషయాల్లో కాలాన్ని వృధా చేయవద్దు. మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మధ్యవర్తులుగా వ్యవహరించి కార్యాలను సానుకూలంగా చేసుకునే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ మహాపాశుపత కంకణం లాంటివి ధరించడం వల్ల కూడా కొంత ఉపశమనం ఉంటుంది. ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇకపోతే ఈ విందు వినోద కార్యక్రమంలో మీరు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాల వల్ల మీకు భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటి కొన్ని నిర్ణయాలు అప్పుడు తీసుకోవడం జరుగుతుంది. కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ మీరు ధైర్యంగా, వివేకంతో మరియు సహనంతో మీరు వాటిని అధిగమిస్తారు. మీ జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. మీరు వాటిని సద్వినియోగం చేసుకోండి. మీ వివేకము, మీ సహనము, మీ సంయమనము, మీ మనోధైర్యమే మీకు ఈ మాసంలో మీకు అండా దండగా ఉంటాయి. కనుక మీకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఓపికతో, ఓర్పుతో ముందుకు వెళితే మీకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇచ్చేటువంటిది ఈ ఫిబ్రవరి మాసం. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.